ఏదైతే అనక అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా తప్పులు తడక అంటూ దాదాపు గంటన్నర పాటు ప్రెస్లో మాట్లాడిన రికార్డెడ్ వీడియో జగన్మోహన్ రెడ్డి దాన్ని ప్రెస్కి అయితే ఏదైతే ఇచ్చారో, మరి అదే గంటన్నర సేపు అసెంబ్లీకి వెళ్ళి గంటన్నర లేదంటే అతనికి కేటాయించిన సమయం మాట్లాడొచ్చు కదా, ఎందుకని మాట్లాడలేకపోతున్నాడు అసెంబ్లీకి వెళ్ళి?
ఇంకా ఏం మాట్లాడతారండి? వాళ్ళ హయాంలో వాళ్ళకున్న అవకాశాలు వాళ్ళు చేయలేకపోయారు. ఏంది ఇప్పుడేమో ఏదో ఎంతసేపటికి బడ్జెట్లో అవి ఇవ్వలేదు ఇవి ఇవ్వలేదు అని బయట నుండి చెప్పడం కాదు, ముందు లోపల వచ్చి మీరు కూర్చోండి, దాని విషయాన్ని ఏమైనా ఉంటే మాట్లాడితే అక్కడే మీకు సమాధానం దొరికేది కదా, మీకు సమాధానం దొరికింది కదా, వాళ్ళు చెప్తారు కదా ఏంటనేది, ఎట్లా అయింది. వాళ్ళు కూడా మేధావులే కదా, మేధావులే కదా బడ్జెట్ తయారు చేసేది.
అవును.
మరి మేధావులు తయారు చేసినప్పుడు దాంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటో మీరు డైరెక్ట్గా అసెంబ్లీలో కూర్చొని అడగండి. మీకేమైనా ప్రాబ్లం అనిపిస్తే అప్పుడు బయటకు వచ్చి చెప్పండి. అంతేగాని ఏమీ లేదు బడ్జెట్ ఏమీ లేదంటే ఉన్న బడ్జెట్ అప్పులమయం అనేది ప్రజలకి అందరికీ తెలుసు. దాంట్లో దాపరికాలు ఏముందండి? ఎన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయో, గత ప్రభుత్వం ఎంత చేసిందో, ఈ ప్రభుత్వం దాన్ని ఎట్లా నెట్టుకెళ్తుందో, లేదా ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో, ఇంకా అప్పులు తేవాల్సిన పరిస్థితిలో ఉన్నామనేది క్షుణ్ణంగా ప్రతి ఒక్కరికి ప్రతి పౌరుడికి తెలుసు. ఆ విషయం ఏందో పోనీ మీకేమో తెలిసిందో అదేదో డైరెక్ట్ అసెంబ్లీలో అడిగితే బాగుంటుంది కదా, అసెంబ్లీ నడుస్తున్నాయి కదా.
అది కడిగేస్తామని భయంతో అసెంబ్లీలో దుమ్ము దులుపుతాడనే భయంతో ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని ఒక వాదన తెర మీద తీసుకొస్తున్నారు. దాన్ని నమ్మొచ్చు అంటారా?
సభ్యుల సంఖ్యని బట్టి ప్రతిపక్ష హోదా ఇస్తారండి. సభ్యుల సంఖ్య లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా రావట్లేదు అక్కడ. అంతేగాని అదేదో ఏంటంటే ఇది డైరెక్ట్గా వాళ్ళు మీకు అనుకున్న సీట్లు వచ్చినట్టయితే మీకు హోదా ఆటోమేటిక్గా వచ్చేది. అది మీరు ఇప్పుడు అడిగి మాకు హోదా ఇవ్వండి అని తీసుకునే పరిస్థితి మీకు వచ్చేది కాదు. కాబట్టి మీకు తెలుసు ఆ విషయం. కానీ ఏదో ఇక ప్రజల్లో ఏదో మనం మాట్లాడామనిపించాలని అట్లా అంటున్నారు అనుకుంటున్నా నేనైతే.
అంటే అదేం కాదు, అసలుకి ఆయన సంధించే ప్రశ్నలకి కూటమి ప్రభుత్వం దగ్గర సమాధానాలు లేక ఆయన్ని అసెంబ్లీకి రానియటం ఇష్టం లేక ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అంటున్నారు కదా. మరి సరే, జగన్మోహన్ రెడ్డి రావట్లేదు సరే, ఆయన సభ్యులనైనా పంపించవచ్చు కదా. గతంలో ఎన్టీఆర్ రాలేదు, సభ్యులను పంపించారు. chandrababu naidu గారు చివరి 1 year రాలేదు, సభ్యులను పంపించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి రావట్లేదు, సభ్యులను పంపించవచ్చు కదా. సభ్యులను కూడా ఎందుకని పంపించట్లేదు మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలని?
అదేనండి, తప్పకుండా పంపించాలి. ఎందుకంటే అసలు ఆయన కూడా అటెండ్ అవ్వాలి. అటెండ్ ఏదో కొంచెం ఇంపార్టెంట్ ఏదో పనుండో లేదా ఏదో రాలేని సమయంలో వేరే వాళ్ళని కూడా మాట్లాడమని చెప్పేసి ఏదన్నా అక్కడ పరిస్థితులు ఏందో కనుక్కోండి, అక్కడ ఏం జరుగుతుందో కనుక్కోండి అని చెప్పేసి లైవ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం. అంటే వాళ్ళు ఏదైనా గొంతిప్పి మాట్లాడటానికి, అడగటానికి, ప్రశ్నించడానికి ఆ స్పీకర్ని కోరితే వాళ్ళ సమయాన్ని ఇవ్వచ్చు. ఆ సమయాన్ని బట్టి మీరు మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. అలాగా వేరే వాళ్ళని తప్పకుండా పంపాలి. మరి వాళ్ళని కూడా పంపించకుండా ఎవ్వరు వెళ్లకుండా మీరు ఇట్లా చేయటం అనేది ఇది ప్రజా కోర్టులో రేపు మీరు తప్పనిసరిగా దోషులుగా నిలబడతారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఆయన మాట్లాడుతుంది ఏంటంటే పదే పదే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అంటున్నారు. మరి దాన్ని బేస్ చేసుకొని ఆయన అసెంబ్లీకి రావట్లేదా, లేదంటే ఆయనకు అసెంబ్లీకి రావడానికి భయం ఎందుకు అంటారు అసలు జగన్మోహన్ రెడ్డికి?
చెప్పాను కదండి, ఇప్పుడు సభ్యులేమో తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మంది ఉండటం వల్ల ప్రతిపక్ష హోదా రాదు, మామూలుగానే వెళ్ళి కూర్చోవాలి. అదేమో వాళ్ళకి ఏదో తక్కువలాగా అనిపిస్తుందేమో అనుకుంటున్నాను నేను.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు కదా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. అసలు ఎందుకని ఈ రకమైన భాష ఎందుకని మార్చుకోలేకపోతున్నారు అంటారు ఈ వైసీపీ నాయకులు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కానీ కింద స్థాయి కార్యకర్త వరకు ఈ భాషను ఎందుకని మార్చుకోలేకపోతున్నారు, ఈ భావాన్ని ఎందుకని మార్చుకోలేకపోతున్నారు?
అది వాళ్ళ విఘ్నతకే వదులుతున్నామండి. ఎందుకంటే ఆ పోయినసారి ఈ రకంగా అసెంబ్లీలో ఎట్లా పడి అట్లా మాట్లాడి అంత పెద్ద సీనియర్ మహానుభావుడు ఆయన, పెద్ద ఆయన బాబు గారిని కన్నీటి పర్వంతం చేశారు. కన్నీటి పర్యంతం చేసి వాళ్ళు పాపం ఆ యొక్క ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేకపోయారు. అయితే అలాగా ఏ విధంగా అయితే వాళ్ళు ఒకళ్ళని కాదు అందరూ నోరు పారేసుకోవటం, ఏది పడి అంటాం, లేకపోతే వాళ్ళ నాయకుడిని భజన చేయటం, భజన బ్యాచ్ అని ఇట్లా రకరకాలుగా మనం ప్రజలందరం చూస్తూనే ఉన్నాం. ఇంత ఇదిగా చూసినా కూడా వాళ్ళకి బుద్ధి కూడా చెప్పారనమాట. మొన్న ఎలక్షన్లో వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి 164 సీట్లు వాళ్ళకి ఇచ్చి అవతల ప్రభుత్వాన్ని ఏర్పాటు అంటే బీజేపీ కానీ TDP కానీ జనసేన కానీ ముగ్గురు యొక్క కూటమిని బలోపేతం చేసి ప్రజలు నుంచోబెట్టారు. అలాంటప్పుడు మీరు పవన్ కళ్యాణ్ని కానీ లేకపోతే నారా లోకేష్ని కానీ లేకపోతే chandrababu naidu గారిని అది ఇలా మీరు టార్గెట్ చేసి వాళ్ళని ముఖ్యంగా మరీ ముఖ్యంగా నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గురించి అట్లా మాట్లాడటం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది ఆయన కార్పొరేటర్ తక్కువ లేకపోతే కాదు, ఇది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు నిర్ణయించారు, ఆయన డిప్యూటీ సీఎం హోదా కల్పించారు ప్రజలు. అది ప్రజల చేతిలో ఉంటుంది, అది మీ చేతిలో నా చేతిలో ఎవరి చేతిలో ఉండదు. అది ఎవరి చేతిలో ఉన్నా సరే అంత ముందు కూడా పోటీ చేయలేదా పవన్ కళ్యాణ్? అంతకుముందు పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పుడు ఓడిపోలేదా? మరి ఓడిపోయినప్పుడు అయినా ఆయన ఏమి వెనకడుగు ఏమి వేయలేదే. ఆయన మళ్ళీ ముందుకెళ్ళాడు, నాలో ఉన్న లోపాలు ఏమన్నా ఉన్నాయేమో సరి చేసుకుని ముందుకెళ్ళాలి అని ముందుకు వచ్చారు. ఆ కూటమితో వెళ్ళారు కలిసి, మనం కూడా అందరం కలిసి అయితే మనం ఇచ్చేయగలమని చెప్పేసి. సో కొన్ని వాళ్ళు వాళ్ళకి జరగాల్సిన ఏవైతే ఉన్నాయో మొత్తం మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని అందరూ కలిసి మనం ఆంధ్రప్రదేశ్ని రక్షించుకుందాం, మనం ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేద్దాం, అభివృద్ధి చేద్దాము, ఎవరి ఈగోల్ని పక్కన పెట్టేద్దాం అని చెప్పేసి కలిసి వాళ్ళు దీంట్లో దిగి ఎన్నికల బరిలో దిగి మంచి కూటమి మంచి విజయాన్ని సాధించి ఈరోజు అందరినీ మన్నన పొందుతున్నప్పుడు మీరు ఏదో రకంగా పవన్ కళ్యాణ్ని ఈ కూటమి నుండి వేరు చేద్దాం అనే ఆలోచనే కనపడుతుంది. కానీ మాట్లాడే అదే ఏంటంటే
ఆలోచన ఎందుకు వస్తుందంటారు అసలు వాళ్ళకి? పవన్ కళ్యాణ్ అంటే అంత భయం ఎందుకు పడుతున్నారు అసలు వీళ్ళు?
పవన్ కళ్యాణ్ గారు పోయినసారి అంటే బాగా విజయంలో కీలక పాత్ర పోషించారు, 2014లో పోషించారు. అలానే తర్వాత 19లో సపరేట్ అయ్యారు కాబట్టి పోషించలేదు. మళ్ళా 24లో 25లో 24లో మళ్ళీ పోషించారు కాబట్టి వీళ్ళు రాగలిగారు. మళ్ళీ వీళ్ళని లేకుండా చేస్తే మనం వస్తారేమో అనే ఆలోచన వాళ్ళకి ఉందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పద్దాకల వారిని అట్లా టార్గెట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు వెయిట్ చేయండి, ఒక 4 సంవత్సరాలు వెయిట్ చేయండి, మరలా 5వ సంవత్సరం రాగానే ఎలక్షన్ ఫీవర్ వచ్చేస్తుంది కాబట్టి ఎలక్షన్ ఫీవర్లో మీ యొక్క టాలెంట్ మీరు చూపించుకోండి, మీరు చేయగలిగినవి మీరు చెప్పండి. వీరు ఏవైతే చేయలేకపోయారో లేదో ఆ టైం దాకా మీరు దాన్ని అడగండి, అప్పుడు అడగడానికి అవకాశం ఉంటుంది, అడగండి, కొంచెం ఓపిక పట్టండి. మా ప్రభుత్వం ఏం చేస్తుందో ఎంత ముందుకెళ్తుందో మీరు గమనించండి. అప్పుడు కానీ మీరు వ్యాఖ్యలు చేయడానికి చివరిలో ఉండాలి, కానీ ఇది మరీ ముందు నుండి ఇట్లా చేయటం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక రాజకీయాల నుంచి తప్పుకున్న 64 సంవత్సరాల ముసలాన్ని పోసాని కృష్ణమురళిని అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ వైసీపీ నాయకులందరూ బాధపడుతున్నారు. ఈ బాధను ఎలా చూడాలంటారు?
ఏమండి, ఎలా పడే అలా మాట్లాడితే ఎవరైనా సరే చట్టానికి సమానమే. చట్టం అనేది తన పని తను చేసుకుంటా వెళ్తుందండి. అది ఎవరైనా సరే, ఇప్పుడు నేనైనా సరే, లేదా ఇంకోళ్ళైనా సరే, ఎంత పెద్ద లీడర్ అయినా నాయకులైనా సరే, మనం ఒకళ్ళని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. ఎందుకంటే నోరు మనం అదుపులో పెట్టుకోవాలి. ఎప్పటికైనా సరే రేపు ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కానీ ఎవరి యొక్క ఇదిని మనోభావాల్ని దెబ్బతీసినంత మాత్రాన ఈరోజు మన ప్రభుత్వం ఉందిలే మనకేం కాదులే అనే ఆలోచనతో మాత్రం ఎవరు ఉండకూడదని చెప్పేసి నేను ప్రతి నాయకుడిని నేను ఇదే కోరుకుంటున్నానండి. ఎందుకంటే అది గతంలో వాళ్ళని మనం ఇప్పుడు చూస్తున్నాము, ఒక్కొక్కళ్ళు 1 by 1 1 by 1 వాళ్ళు ఏ విధంగా చట్టం తన పని తను చేసుకుంటా వెళ్ళిపోతుందో మనం అబ్జర్వ్ చేస్తున్నాము. కాబట్టి ముందు ముందు మనం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిన బాధ్యత ఒక రాజకీయ నాయకుడిగా ప్రతి ఒక్కళ్ళకు ఉందని చెప్పి నా ఆలోచన.
అంటే ఇక్కడ మరి కూటమి ప్రభుత్వం అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం అని చెప్పి ఒక పక్కన కూటమి ప్రభుత్వం చెబుతుంది. సంక్షేమం కాదు అది సంక్షోభం అని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. అసలు మీ అభిప్రాయం ఏంటి? చేస్తున్నాయన్ని మంచి పనులైనా ఇంకా చేయాల్సినవి ఏమైనా ఉన్నాయంటారా?
తప్పకుండా అండి, చేయాల్సినవి ఉన్నాయి, చేస్తున్నవి కూడా ఉన్నాయి, చేసినవి కూడా ఉన్నాయి. అన్ని రకాలుగా చేసింది, చేస్తున్నది, చేస్తుంది ముందు ముందు కూడా. ఇవన్నీ ఏంటంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే అప్పులు ఉండటం వల్ల మెయిన్ అసెంబ్లీలో చెప్పారు Chandrababu గారు, అందరూ ప్రజలు చూస్తున్నారు ఎంత ఏందనేది. ఆ అప్పులన్నీ తీసుకుంటా మెల్లగా 1 by 1 1 by 1 చేసుకుంటా వెళ్తున్నారు. అంతేగాని ఒక్కసారిగా మీరు ఇచ్చినట్టుగా అరకొర అంది అందని పథకాలు ఒక్కసారిగా యాడ్ నుంచో తీసుకొచ్చి అప్పులు తీసి అప్పులు ఊబి చేసి ఇవ్వటం కరెక్ట్ కాదు కదండి. ఎప్పుడైనా సరే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. ఆ ఆలోచన బాబు గారి దగ్గర ఉంది. బాబు గారు ముందు ముందు తీసుకెళ్తారు. బాబు గారి మీద నమ్మకం పూర్తిగా ప్రజలకు ఉన్నది. ఈ ప్రజలు మాత్రం గట్టిగా ఈసారి గట్టిగా బీజేపీ తర్వాత జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమికి కావాలని అప్పగింత చేసింది ప్రభుత్వాన్ని. ప్రజలందరూ కూడా తప్పకుండా బాబు గారి మీద నమ్మకం ఉంది, తీసుకెళ్తారని. పవన్ కళ్యాణ్ గారికి కూడా బాబు గారి మీద చాలా నమ్మకం ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. బీజేపీ గవర్నమెంట్ కేంద్రం నుండి కూడా మంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. ముందు ముందు బాబు గారు దీన్ని గ్యారంటీ మంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేశంలోనే ఉత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారనేది మా యొక్క అభిప్రాయం.